ఎవరన్నా
విలేజ్ వచ్చేసరికి ఏదులపల్లి
ఎమ్మెల్యే ఎవరన్నా?
సునీత లక్ష్మి.
సునీత లక్ష్మి. ఏ బాధలు వచ్చిరన్నా మీరు?
అయితే మేము 61 అబవ్ వారసులు సార్. నేను ఫాదర్ వచ్చేసరికి 40 నుంచి 50 సంవత్సరాల నుంచి మా ఫాదర్ చేస్తుంది సార్, ఉద్యోగం చేస్తుంది సార్. అయితే VRA village revenue assistant sir. అయితే మాకు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 20,755 మంది సార్ మొత్తం టోటల్లో. అయితే మాకు జియో ప్రకారం 81 85 జియో ప్రకారం మాకు ఇంతకుముందు గత ప్రభుత్వం జియో తీసుకురావడం జరిగింది సార్. అందులో 16,798 మందికి ఆర్ఎస్ ఇవ్వడం జరిగింది, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది, వాళ్ళు ఆల్రెడీ జాబ్లలో జాబ్ చేయడం జరిగింది సార్. మిగిలిపోయిన వాళ్ళ మేము కోర్టు స్టే ఉండడం వల్ల మేము 3,797 మంది మేము మిగిలిపోయినాం సార్. అదే మాకు ఇట్లా ఆ మిగిలిపోయిన వాళ్ళకి 3,797 మందికి మాకు ఆర్డర్స్ ఇవ్వాలని మేము ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మేము దయచేసి మేము వేడుకుంటున్నాం సార్. అయితే మాకు ఎందుకు ఇవ్వలేకపోయిందంటే మాకు హైకోర్టులో స్టే ఉండడం వల్ల మాకు మిగిలిపోవడం జరిగింది సార్. అయితే ఆ స్టే పోయిన తర్వాత మళ్ళీ మాకు ఎలక్షన్ రావడం జరిగింది సార్. ఎలక్షన్ ఉండడం వల్ల మాకు ఇవ్వలేదు సార్. గత 7 నుంచి 8 నెలలు మేము ఆఫీసుల చుట్టూ కానీ, మండల పొట్ట కానీ, ఇక్కడ CCL office కానీ, సెక్రటరీ ఆఫీస్ కానీ మేము తిరగడం జరిగింది సార్. మినిస్టర్లకి ఇట్లా రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది సార్. వాళ్ళు ఇట్లా సానుకూలంగా స్పందించింది సార్. ఇక్కడ ఇట్లా ఒకసారి ప్రజా దర్బార్లో ఇట్లా ఒకసారి అందరం కలిసి ఆల్ డిస్ట్రిక్ట్ కలిసి అందరం కలిసి ఒకసారి సీఎం సార్ ఇట్లా వినతి పత్రం ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి మేము రావడం జరిగింది. ఇవ్వాలి సార్, మాకు ఆర్డర్స్ ఇస్తుంది అని చెప్పేసి ఆ నమ్మకంతో వచ్చినాం సార్ మేము.
నమ్మకం తోటి వచ్చిర్రు అంతే.
ఆ నమ్మకం అవుతుందని మాకు కంపల్సరీ గ్యారంటీ ఉంది సార్. మాకు అవుతుందని గ్యారంటీ ఉంది, మాకు ఆ నమ్మకం ఉంది. మినిమేషన్ అప్పటి నుంచి ఇంకా ఏ అధికారులు మేము కలవడం అయితే సార్ కలుస్తూనే ఉన్నాం సార్.
కలవాలి కదన్నా మరి, పని కావాలంటే కలవాలి కదా.
మొన్ననే కదా సార్ కమిటీ అయిపోయింది మొన్ననే కదా. అయితే మినిస్టర్ని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. మన సీఎం సార్ని కలవడానికి ఇట్లా అపాయింట్మెంట్ ఇట్లా తీసుకోవడం జరుగుతుంది సార్. సార్ని ఇట్లా కలుస్తాం, మినిస్టర్ని ఇట్లా కలుస్తాం సార్. ఎవరిని కలిసినా మాకు సానుకూలంగా స్పందిస్తారు, మాకు ఇస్తామని చెప్తారు. మీ ఫైల్ నడుస్తుంది, టేబుల్ పైన మీదే ప్రాసెస్ ఉంది, ఇస్తామని నమ్మకంతో.
మీ పేరు?
నా పేరు మహమూద్ సార్. నేను నల్గొండ డిస్టిక్ నుంచి వచ్చాను. ఇక్కడికి వచ్చిన మేము ప్రజా దర్బార్కి వచ్చిన 33 జిల్లాల నుంచి మేము విఆర్ఏ వారసులం అనేది ఇక్కడికి రావడం జరిగింది. గత ప్రభుత్వం మొత్తం విఆర్ఏలు 20,555 మందికి గాను 81, 85 జీవో ఇస్తూ ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మార్చడానికి జీవో ఇచ్చింది. మేము విఆర్ఏలము గత కొన్ని సంవత్సరాల నుంచి రెవెన్యూ వ్యవస్థకు అన్ని విధాలుగా మేము సేవలు అందిస్తున్నాము. మేము సేవలు అందిస్తుంటే మా బాధలు సాధక బాధలు చూసి గత ప్రభుత్వం మాకు ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మార్చాలని ఒక కోణంతో 81, 85 జీవో ఇవ్వడం జరిగింది. 81, 85 జీవో ప్రకారంగా 20,555 మందికి గాను 16,758 మందికి ఆర్డర్లు ఇచ్చారు. మిగిలిన 3,797 మందికి ఆర్డర్లు అనేది ఇంకా ఇవ్వలేదు.
ఎందుకు ఇస్తలేరు అన్న మరి తదిమ మంది?
అప్పుడు సబార్డినేట్లు కోర్టులో కేసు వేయడం వల్ల మాకు ఆపడం జరిగింది. తర్వాత కోర్టులో స్టే వేకెట్ చేయించుకున్నాం.
అంటే ఇంట్లో కొంతమందికి 16,000 ఇచ్చారు కదా, మరి మిగతా వాళ్ళకి ఎందుకు ఇస్తలేరు?
ఎలక్షన్ కోడ్ ఒకటి ఉండే, కోర్టులో స్టే ఉండే, ఆ స్టే వేకెట్ అయింది.
ఇప్పుడు మొన్ననంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, గత 3 నెలల కింద అయితే ఎలక్షన్ కోడ్ వచ్చింది, రేపటికి 100 రోజులు అవుతుంది.
అవును అవును
అయితే ఇప్పుడు 4వ నెలలు వస్తే మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళీ ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి మళ్ళీ అదే పరిస్థితి వస్తుందా?
అవును. ఈ ప్రభుత్వం వచ్చిన 3 నెలల నుంచి అందరినీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ వివిధ సంఘాల నాయకులను కూడా మేము కాళ్ళు పట్టుకున్నాం, వినతి పత్రాలు ఇచ్చినాం. అయ్యా మాకు 7 నెలలు అవుతుంది, ఆర్డర్ కాపీలు ఇచ్చి మా జీవితాలు వెలుగు నింపండి అని చెప్పేసి కూడా వాళ్ళని కలిసి వేడుకోవడం జరిగింది అన్నట్టు.
ఇప్పుడు మరి ఫైనల్ గా ఏమంటారు అన్న మీ అధికారంలో ఈ దాని మీద?
ఈ ప్రభుత్వం VRA సమస్యల మీద ఒక కమిటీ వేసింది. మూడో నెలలో కమిటీ వేసింది. ఈ కమిటీ వేసి కూడా 3 నెలలు అవుతున్నా, నెల 15 రోజులు దాటినా కూడా ఆ కమిటీ అనేది ప్రభుత్వానికి నివేదిక ఇవ్వలేదన్న.
అంటే ప్రభుత్వం అంటే గత ప్రభుత్వమా కొత్తగా వచ్చిన ప్రభుత్వం?
ఈ కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 3 నెలలు అవుతుంది కదన్న, రేపటికి 100 రోజులు అవుతుంది కదా, కమిటీ చేసి ఎన్ని నెలలు అవుతుంది?
అవును, నెల 15 రోజులు అవుతుంది కమిటీ
నెల ఈ ప్రజావాణిలోకి వచ్చినా కానీ మీకు ఎలాంటి సమస్యలు క్లియర్ అవుతున్నాయి?
క్లియర్ అవ్వాలి. చూస్తున్నాం, మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం, వేస్ట్ అని మేము చెప్పట్లేదు సార్. మేము 7 నెలల నుంచి మా తల్లిదండ్రుల మా కుటుంబ పోషణ
అంటే పరిస్థితి గిట్ట క్లియర్ అయినట్టు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అందులో మీరు గిట్ట ఇప్పుడు చెప్పారు అంటే నెల 15 రోజుల కింద ఇది వేసిరు కానీ కమిటీ వేసిరు కానీ ఏం ప్రాబ్లం క్లియర్ అవుతలేదు అని చెప్పేసి మీరు చెప్తున్నారు.
అవును అవును
మరి అలాంటప్పుడు ఈ ప్రజావాణి పెట్టడం గిట్ట వేస్ట్ అని చెప్పేసి నిర్ణయానికి వస్తారు ప్రజలు. మరి మీరు ఏమంటున్నారు దీనికోసం? ఎందుకంటే ప్రతి ఒక్క మానవుడు వచ్చేసి ఇప్పుడు ఒక్కొక్కరు 5 సార్లు 10 సార్లు ఇవ్వడం జరిగింది. 5 సార్లు 10 సార్లు ఇచ్చడం కానీ ఓ మెసేజ్ వస్తున్నా నీ పని అయిపోయింది పో, అదే మెసేజ్ చూసుకొని మురవడం జరుగుతుంది అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. మరి ఇప్పుడు మీది గిట్ట అలానే అనిపిస్తుంది కదా అన్న?
అలాగనే ఉంది.
ఇప్పుడు ఏంటంటే కమిటీ వేసిర్రు, ఇప్పుడు ప్రజావాణి దగ్గరకు వచ్చిర్రు, ఇప్పుడు అక్కడ కమిటీ అయినా ఇదైనా ఒకటే కదా మీకు.
అవును,
అయినప్పుడు మరి ఇప్పుడు సమస్యలు క్లియర్ గా అన్నప్పుడు పరిస్థితి ఏంటి?
మొదటి ఈ రోజు వచ్చాం మేము ప్రజా దర్బార్కి, ఈ రోజు వచ్చాము మేము.
అంటే ఇప్పుడు ఏ సమస్య మీద ఇప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు నెక్స్ట్?
ఈ త్వరగా మాకు ఎన్నికల కోడ్ కంటే ముందరనే మాకు 3797 మందికి ఆర్డర్ కాపీలు ఇవ్వాలని చెప్పింది.
ఇంకా 4 రోజులలో అయితే ఎంపీ ఎలక్షన్ కోడ్ వస్తుందన్న.
అవునన్న, ఎంపీ ఎలక్షన్ కంటే ముందరనే రావాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
మరి